ఇలాంటి షోరూమ్ ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి షాప్లో. వీడియో కాల్ చేయండి, నేను మీకు నిదానంగా చూపిస్తా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి కలర్ మ్యాచింగ్. మీరు చాలా సూపర్ కలర్ కాంబినేషన్, 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. ప్యూర్ క్లాత్ మీద శారీ చూడండి, అదిరిపోవాలి శారీ చూసినంటే. చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి. ఒక్కొక్క పీస్లో మీకు ఎన్నెన్ని క్వాంటిటీ కావాలి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీ కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో చెప్పండి, ఇచ్చేస్తా. చూడండి 100 పీసెస్, 200 స్టోన్ వెరైటీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు మొత్తం స్టోన్ వచ్చి ఉన్నాయి చూడు. మీకు కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లా ఉన్నాయి, super colour. Hi friends, welcome back to Fatima textiles. So friends, ఈ రోజు అయితే మీకు చాలా మంచి మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీ రకాలు తీసుకువచ్చేసిన. సో ఒక్కసారి Shop Address చెప్పేస్తా. Shop address Hyderabad Madina market, Madina main signal నుంచి చార్మినార్ పోయి రూట్ ఉంది కదా, స్టేట్ వచ్చిన తర్వాత యూటర్న్ తీసుకుంటే మీకు పత్తర్గట్టి కమాన్ ఉన్నాయి. ఆ కమాన్ లో లోపట వచ్చిన అంటే మీకు అగర్వాల్ కాలేజ్ ఉన్నాయి. మనది ల్యాండ్ మార్క్ అంటే అగర్వాల్ కాలేజ్ ఆపోజిట్ లో మీకు ప్లాటినియం టవర్ అని మీకు కాంప్లెక్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉన్నాయి. మన దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఈజీగా మీరు టూ వీలర్, ఫోర్ వీలర్ బండి ఈజీగా తీసుకురావచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలాంటి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్, సంక్రాంతి మూవీ మీద చీర కట్టుకున్నా కదా, అలాంటి చాలా మంచి మంచి ట్రెండింగ్ శారీ. ఇది కూడా మీకు పింక్ కలర్ లో కూడా ఇలాంటి మీకు ట్రెండింగ్ ఆల్ మీకు ట్రెండింగ్ ఐటమ్స్. మన వీడియో అయితే వెయిటింగ్ లో ఉన్నారు కస్టమర్స్. సో ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్స్ చూపిస్తున్నా, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. సో మీకు డైలీ డైలీ మీకు నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఐటమ్ అయితే చూసుకోండి. మన దగ్గర ఇప్పుడైతే మ్యారేజెస్కి పెట్టుబడికి స్టార్టింగ్ ప్రైస్ అయితే 160 రూపాయల నుంచి చీర స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే నేను జస్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను, మీకు కావాలంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి మేడం, ఇది అయితే ప్యూర్ టర్కీ క్రేప్ ఉన్నాయి, షైనింగ్ బట్ట ఉన్నాయి. మార్కెట్లో అయితే 220 రూపీస్, 230 రూపీస్ అలా సేలింగ్ ఉంది. ఇది అయితే టర్కీ క్రేప్ కవర్ ప్యాకింగ్ లో సహా వస్తుంది మీకు. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా మేడం. ఒక్కసారి చీర చూడండి, ప్యూర్ షైనింగ్ చీర. పెట్టుబడికి మీకు ఎన్ని పీసెస్ కావాలి ఇచ్చేస్తా. 100 pieces, 200 pieces, 500 pieces, 1000 pieces కూడా కావాలంటే రెడీ ఫర్ సేల్ ఉన్నాయి. ఇప్పుడైతే జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా చూడు మేడం. ఇలాంటి చీర డిజైన్, ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ కూడా చూడండి, 1 మీటర్ ప్లస్ జాకెట్ ఉంటుంది చూడు. Pure Turkey crepe shining sari ఉంటుంది చూడు. ఇలాంటి మీకు డిజైన్ కి మీకు ఇలాంటి 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది మేడం. చూడండి చూడండి, ఇలాంటి మీకు చాలా డిజైన్స్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. సేమ్ డిజైన్ చూపిస్తున్నా, ఇదే డిజైన్ కావాలంటే పాసిబుల్ లేదు. డిజైన్స్ బట్టా సేమ్ ఉంటుంది, డిజైన్స్ మీకు చాలా ఉంటుంది. జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 199 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 199 రూపీస్కి ప్యూర్ టర్కీ క్రేప్ సాడీ. కావాలంటే మీరు ఫాస్ట్గా హరియప్గా వచ్చి షాప్కి అయినా విజిట్ చేయండి. దూరం ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మన దగ్గర సింగిల్ సెట్ కూడా డెలివరీ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు సింగిల్ బండల్ కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు. సింగిల్ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు. సింగిల్ బండల్ కావాలంటే సింగిల్ బండల్ కూడా మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, ధమాకా ఐటమ్. ఇప్పుడైతే బాగా క్రేజ్ ఉన్న ఈ శారీకి అయితే మీకు ఫుల్ క్రేజ్ ఉన్న శారీకి అయితే వైట్ లో మీకు స్పెషల్ సంక్రాంతి sarees, కింద మీకు సాటిన్ బార్డర్, ఒరిజినల్ క్వాలిటీ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు మామూలు క్వాలిటీ లేదు, ఒరిజినల్ క్వాలిటీ మీద మీకు చూడండి. ఒక పీస్ ఇప్పి చూపిస్తా. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఫ్రెండ్స్, లిమిటెడ్ స్టాక్. ఇది వీడియో రిలీజ్ అయినా అంటే 5 మినిట్స్ లో కూడా అయిపోవచ్చు, 10 మినిట్స్ లో కూడా అయిపోవచ్చు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి కాంట్రాస్ట్ జాకెట్ చూడండి, ఇలాంటి మీకు కాంట్రాస్ట్ జాకెట్ టోటల్ శారీకి చూడండి. ఇలాంటి మీకు సిల్వర్ కలర్ది లైన్స్ ఉన్నాయి చూడు మేడం, టోటల్లీ లైన్స్. ఇలాంటి మీకు ఫ్లోరల్ ప్రింట్, ఆహా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. శారీ మాత్రం అద్రిపోతుంది. ఇలాంటి sarees కట్టున్నా అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి అడగాలి అందరు. ఇలాంటి శారీ ఉన్నాయి చూడు, చూడండి. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. మొత్తం శారీ మళ్ళీ చూసుకోండి. కింద మీకు సాటిన్ బార్డర్, మధ్యలో మొత్తం మీకు జరీ లైన్స్. మీరు కావాలంటే ఫాస్ట్గా హరి అప్గా తీసుకోవాలి. మినిమం అయితే 10 పీజీ బండల్ వస్తుంది, కంపల్సరీ 10 పీజీ బండల్ తీసుకోవాలి. ఇది అయితే మీకు వేరే ఐటమ్ అయినా కలిపి తీసుకున్నా అంటే 6 పీస్ కూడా ఇచ్చేస్తా. ఇలాంటి మీకు సింగిల్ కలర్ మ్యాచింగ్ చూడండి, చూడండి madam, single colour matching just shocking price కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 305 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 305 రూపీస్కి షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. బట్ట అయితే మీరు చేతిలో పట్టుకున్నా అంటే అద్రిపోతుంది. క్వాలిటీ మాత్రం అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగా ట్రెండింగ్లో ఉంది శారీ. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తుండండి. ఇది కూడా మీకు ప్యూర్ క్యాటలాగ్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది కూడా మీకు కానీ మన దగ్గర లూజ్లో ఉన్నాయి. మీకు సేమ్ ఐటమ్ మీకు క్యాటలాగ్లో తీసుకుంటే 399 రూపీస్ ప్లస్ రేట్ ఉన్నాయి. నేను ఈరోజు మీకు cover packing photo with catalogue తో సహా, ఓన్లీ బాక్స్ రాదు, క్యాటలాగ్తో సహా ఇచ్చేస్తున్నా చూడండి. ఒక్క పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ హిట్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కింద మీకు చూసుకోవచ్చు వివింగ్ బూటీస్ ఉన్నాయి, ప్రింట్ అయితే ఏమీ లేదు, వివింగ్ బూటీస్ ఉన్నాయి. ఇలాంటి మీకు కాంట్రాస్ట్ కలర్ లో మీకు బార్డర్ కలర్ లో jacket, totally all over sari design చూడండి, సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. Limited stock, limited offer item ఉన్నాయి చూడు. మొత్తం మీకు ఇది అయితే మీకు బూటీస్, వివింగ్ బూటీస్ ఉన్నాయి. వివింగ్ ఇది అయితే మొత్తం దారంది వివింగ్ the ఉన్నాయి, ప్రింట్ అయితే ఏమీ లేదు చూడండి. 100% వాషబుల్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు చూడండి, సూపర్ హిట్ కొంగు ఇచ్చిన చూడు. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ చూడండి. శారీ కలర్స్ కూడా చూసుకోండి, సూపర్ హిట్ కలర్స్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఫాస్ట్గా బుక్ చేస్తే ఇలాంటి ఐటమ్స్ మీకు దొరుకుతుంది. ఇది కూడా మీకు చూడండి, బ్లూ కలర్ విత్ మీకు ఇలాంటి కలర్స్ చాలా సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు క్యాట్లాగ్ తో సహా మీకు వెరైటీ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, సేమ్ కలర్స్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే క్యాట్లాగ్ టు క్యాట్లాగ్. ఇది అయితే 8 పీస్ సెట్ వస్తుంది. సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి మీకు. సెట్ టు సెట్ పర్చేస్ చేస్తే మీకు రేట్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ లో దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు బయట తీసుకున్నా అంటే 4 పీసెస్ కూడా ఇచ్చేస్తాడు. అది రీటైల్ ప్రైస్, ఇది రీటైల్ ప్రైస్ అవుతుంది. ఇది అయితే మీకు సెట్ టు సెట్ వస్తుంది. సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు. Set to set the price మీకు జస్ట్ 330 రూపీస్ ఓన్లీ 330 రూపాయలు ఇచ్చేస్తున్నా. దీనిలో మీకు ఇంకొకటి డిజైన్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇలాంటి మీకు దీనిలో 8 కలర్స్ వస్తుంది. దీనిలో మీకు ఇంకొకటి డిజైన్ కూడా చూసుకోండి, సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి. మీకు లైట్ చార్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది మీకు డార్క్ చార్ట్ చూడండి. డార్క్ చార్ట్ కూడా ఒకసారి చెక్ చేయండి, సూపర్ హిట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్రైస్ అయితే మీకు సేమ్ ఉన్నాయి, జస్ట్ 330 రూపీస్, 330 రూపాయల్లో ఇలాంటి ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. ఇలాంటి శారీ చూడండి, అదిరిపోవాలి శారీ చూసినంటే చూడండి ఎంత సూపర్ లుక్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పార్ట్, కొంగు చూడండి ఎంత సూపర్ లుక్, గ్రాండ్ లుక్ కొంగు. మొత్తం మీకు కైరీ డిజైన్ ఉన్నాయి కొంగులో, షార్ట్ పెద్ద కొంగు ఇచ్చిన టోటల్లీ వీవింగ్ the బూటీస్. ఇలాంటి మీకు టోటల్లీ మీకు శారీ డిజైన్ కూడా మీకు చాలా సూపర్ హిట్ ఉన్నాయి చూడు. దీనిది కూడా మీకు కలర్ కాంబినేషన్ ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇలాంటి 8 కలర్స్ వస్తుంది చూడండి. ఇలాంటి మీకు వేరే వేరే మీకు 8 పీస్ దాకా matching set just shocking ప్రైస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ మీకు 330 రూపీస్, 330 రూపాయల్లో. ఇది అయితే క్వాలిటీ మీకు దొరకదు ఫ్రెండ్స్ మార్కెట్లో అయితే ఎక్కడ కూడా. చూసుకోండి, మీకు కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి madam, fancy soft catalogue variety చూపిస్తున్నా చూడు. దీనిలో స్పెషాలిటీ ఏముందంటే ఫ్రెండ్స్, మొత్తం మీకు శారీలో చూసుకోవచ్చు గోల్డెన్ కలర్ది జరీ లైన్స్ ఉన్నాయి. సాఫ్ట్ జార్జెట్ క్లాత్ పైన మీకు ఐటమ్ ఉంటుంది చూడు. కింద మీకు ఇలాంటి మీకు బార్డర్ కూడా చూసుకోండి, హెవీ బార్డర్ పైన ఉన్నాయి చూడు. అపోజిట్ మీకు జాకెట్ వస్తుంది. ఇది కూడా మీకు పెళ్లిళ్ళకి పెట్టుబడికి ఇలాంటి చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సాఫ్ట్ జార్జెట్ క్లాత్ మీద మీకు ఐటమ్ ఉన్నాయి చూడు. ఈజీగా కస్టమర్ రీసేలర్ అయితే 500 to 550 rupees resale చేసుకోవచ్చు. మన దగ్గర నుంచి మీరు తీసుకున్నా అంటే ఈజీగా 200 to 250 rupees మీకు చీరాకి మిలుగుతాయి. ఎలాంటి మీకు ప్రాఫిటబుల్ ఐటెంలో మీకు sarees ఇస్తా చూడండి. మన షాప్లో మీకు చాలా తక్కువ ప్రైస్ నుంచి తక్కువ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి మీకు కొంగు పార్ట్ చూడండి, చాలా సూపర్ కొంగు. కస్టమర్స్ అయితే ఈ ఛానల్ పైన అయితే వెయిటింగ్లో ఉన్నారు మన వీడియో కోసం అయితే. ఎందుకోసం ఎలాంటి ప్రైజెస్ ఎలాంటి రేట్స్లో మీకు పెడుతున్నా చూడండి. ఎలాంటి మీకు చూడండి, ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్. 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. ప్యూర్ క్లాత్ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ క్లాత్, మామూలు క్వాలిటీ లేదు, ప్యూర్ క్లాత్ మీద ఉన్నాయి. ఇది అయితే మీకు మళ్ళీ మీకు టోటల్లీ జరీ లైన్స్ the item ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి, ఇలాంటి వేరే వేరే కలర్ కాంబినేషన్ వస్తుంది. జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, 285 రూపీస్కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 285, 285 రూపాయలకి ఇచ్చేస్తున్నా, చాలా షాకింగ్ ప్రైస్లో. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ఆన్లైన్లో బాగా హిట్ డోలా ఐటమ్ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు రీకో పైన మీకు హెవీ ఐటమ్ ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలు ఐటమ్ కాదు. దీనిపైన క్వాలిటీస్ కాపీస్ చాలా ఉన్నాయి మార్కెట్లో. ఫాతిమా టెక్స్టైల్ అంటే నమ్మకం షాప్ ఉన్నాయి, బ్రాండెడ్ ఐటమ్ మేము మెయింటైన్ చేస్తా. అలాంటి లోకల్ ఐటమ్ అయితే నేను అమ్మను. అలాంటి మీకు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు టోటల్లీ అయితే మీకు ఇలాంటి మీకు జాకెట్ ఉంటుంది చూడు, ఆపోజిట్ జాకెట్. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, స్పెషల్లీ కావ్ డిజైన్ సూపర్ హిట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు సూపర్ హిట్ సేలింగ్ ఉంది. కింద మీకు బార్డర్ కూడా చూసుకోవచ్చు, హెవీ వీవింగ్ బార్డర్ ఉంటుంది చూడు. ఇలాంటి కొంగు, ఇలాంటి మీకు కొంగు పాట ఉన్నాయి చూడు, చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కొంగు మాత్రం చాలా హైలైట్ ఉన్నాయి చూడు దీనిది అయితే. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, చాలా super hit colour combination. Just mini set ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. కన్ఫర్మ్ అయితే 6 పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, చాలా సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 299 రూపీస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 299 రూపీస్. ఇది అయితే మీకు కాపీస్ దాంట్లో మార్కెట్లో అయితే చాలా ఉన్నాయి. ఇది అయితే ఒరిజినల్ క్వాలిటీ పైన నేను ఆఫర్ ఇస్తున్నా, ఓన్లీ 299 రూపీస్. 350 రూపీస్ the item మీకు ఓన్లీ 299 రూపీస్కి తీసుకోపోవాలి ఫాతిమా టెక్స్టైల్ నుంచి. ఇలాంటి 6 కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. కన్ఫర్మ్ 6 పీస్ సెట్ తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి 299 రూపీస్, షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ మొత్తం మీకు క్యాటలాగ్ వెరైటీ, స్టోన్ వెరైటీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు మొత్తం స్టోన్ వచ్చి ఉన్నాయి చూడు. ఒక చీర మీకు ఇప్పి చూపిస్తా చూడండి, టోటల్లీ స్టోన్ వెరైటీ, బట్ట మాత్రం చాలా సాఫ్ట్ క్యాటలాగ్ వెరైటీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడండి. కంప్లీట్లీ అయితే 630 కట్ మీకు శారీ వస్తుంది చూడు. ఆల్ ఓవర్ మీకు శారీ చూడండి, కొంగుకి చూడండి మొత్తం మీకు గోల్డెన్ కలర్ది స్టోన్స్, చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, కింద పైన ఇలాంటి మీకు కాంట్రాస్ట్ బార్డర్, మధ్యలో మీకు మొత్తం ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చాలా సూపర్ హిట్ చీర ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, చాలా సూపర్ జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు సూపర్ ఐటమ్, సూపర్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ షాకింగ్ ప్రైస్ అంటే షాకింగ్ ప్రైజే ఉండాలి. దాని కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి, సూపర్ హిట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు మేడం. చూడండి, cover packing, photo with catalogue తో సహా మీకు వెరైటీ ఇస్తా మేడం. చూడండి, ఓన్లీ బాక్స్ పెట్టి 400 రూపీస్ సేల్ చేస్తున్నారు మేడం. మన దగ్గర without box cover packing photo with క్యాట్లాగ్తో సహా జస్ట్ మీకు 329 రూపీస్కి ఇస్తా మేడం. షాకింగ్ ప్రైస్ 329 రూపీస్కి తీసుకోపోవాలి. ఇలాంటి స్టోన్ the sorry ఉన్నాయి చూడు, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం. ఇది కూడా మీకు నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి madam, pure digital satin item. ఇది అయితే చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి. నేనైతే రెగ్యులర్ అంతా ఇది ఐటమ్ అయితే చాలా సూపర్ సెల్లింగ్, ప్యూర్ జార్జెట్ పైన ఉన్నాయి. ఇది అయితే మీకు ప్యూర్ జార్జెట్ క్వాలిటీ పైన మీకు సాటిన్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ కలర్లో జాకెట్. టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ డిజైన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు టోటల్లీ ఫ్లోరల్ డిజైన్ ఉన్నాయి. దీని మీద కూడా మీకు డిజైన్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సేమ్ డిజైన్స్ కావాలంటే సేమ్ డిజైన్స్ దొరకదు మీకు, వేరే వేరే డిజైన్స్ దీని మీద చాలా ఉంటుంది. ఇలాంటి చూడండి సారీ డిజైన్ చూడండి, అద్రిపోవాలి. డిజైన్ చూసినంటే అద్రిపోవాలి. ఎలాంటి క్వాలిటీ అలాంటి రేట్స్లో మీకు ఇస్తున్నా. ఇలాంటి చూడండి కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఒకసారి. ఇలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ చూడండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ డిజిటల్ సాటిన్ ఉన్నాయి చూడు, ప్యూర్ జార్జెట్ క్లాత్ పైన ఉంటుంది చూడు. పెట్టుబడికి స్పెషల్లీ అయితే చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అయితే మీకు సాఫ్ట్ క్లాత్ లో మీకు ఎన్ని పీసెస్ కావాలి క్వాంటిటీ ఇచ్చేస్తా. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, 285 రూపీస్ కి ఇస్తున్నా మేడం. ఓన్లీ 285 రూపీస్, 285 రూపాయలకి ఇచ్చేస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు లిమిటెడ్ స్టాక్. ఇది అయితే మీకు స్టాక్ ఉన్న మీకు వీడియో రిలీజ్ అయినా అంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేస్తే మీకు డిజైన్స్ మీకు మంచి మంచి దొరుకుతుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి. ఇది అయితే మీకు స్పెషల్లీ అయితే Sankranti sarees, pink colour exactly మీకు ఏది మీకు మూవీలో కట్టుకున్నా కదా అది ఎగ్జాక్ట్లీ మీకు శారీ ఉన్నాయి చూడు. ప్యూర్ జార్జెట్ క్లాత్, మామూలు క్వాలిటీ ఇది అయితే లేదు. మామూలు క్వాలిటీ మనం అయితే సేల్ చేయం, మంచి బ్రాండెడ్ ఉండాలి క్వాలిటీ, కస్టమర్స్కి రేట్ తక్కువ ఉండాలి. అలాంటి ఐటమ్ ఇస్తున్నా చూడండి. చూడండి మేడం, ఇలాంటి మీకు చూడండి pure georgette madam, pure georgette cloth, pure item ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్యూర్ ఐటమ్ ఉన్నాయి. ఇది అయితే కాపీ ఐటమ్ అలాంటి కాదు. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు, సెల్ఫ్లో మీకు చిన్న చిన్న బూటీస్. ఇలాంటి మీకు totally sari design pure georgette fabric మీద మీకు క్వాంటిటీ అయితే మీరు టెన్షన్ తీసుకోకు. 100 పీసెస్ కావాలి, 200 పీసెస్ కావాలి, రెడీ ఫర్ సేల్ ఉంది. ఇప్పుడు కాల్ చేయండి, ఇప్పుడు పంపిస్తా హాఫ్ అన్ అవర్లో. చూడండి ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు బ్రాండెడ్ మీద ఉన్నాయి. ఇది కూడా మీకు కాపీ ఐటమ్ అలాంటి ఏమీ లేదు సంగతి. ఇలాంటి మీకు 10 10 పీసీ బండల్ ఉంది ఫ్రెండ్స్. చూడండి మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో చెప్పండి, ఇచ్చేస్తా. చూడండి 100 పీసెస్, 200 పీసెస్, మినిమం 10 పీస్ కన్ఫర్మ్ తీసుకోవాలి. జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 320 రూపాయలకి ఇచ్చేస్తున్నా మేడం. ఓన్లీ 320 రూపీస్, 320 రూపాయలకి ప్యూర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ ఇది అయితే మీకు మధురై పైన మీకు వర్క్ బ్లౌజ్ వచ్చింది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు రెగ్యులర్ సేలింగ్ ఉన్నాయి. ఇది అయితే మీకు దీనికి అయితే వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఇంతగా ముందు కొంగు లేదు, ఇప్పుడైతే కొంగు కూడా అటాచ్ చేయించిన ఫ్రెండ్స్. చూడండి, కొంగు కూడా వచ్చేసింది. ఇప్పుడైతే కస్టమర్ది రిక్వైర్మెంట్ పైన మీకు పని అవుతుంది నా దగ్గర అయితే. చూడండి ఎలాంటి మీకు కొంగు చూడండి. ఇంతగా ముందు అయితే ప్లేన్ ఉన్నాయి వర్క్ బ్లౌజ్ sarees, ఇప్పుడైతే మీకు కొంగు కూడా యాడ్ అయింది. మొత్తం totally weaving item, same cloth same quality. ఏది మనం రెగ్యులర్ సేల్ చేస్తాం కదా అదే మీకు ఐటమ్ ప్రైస్ తక్కువ అయింది. ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ లో మీకు ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి సారీ డిజైన్ చూడండి, ఇలాంటి మీకు ప్యూర్ జార్జెట్ది మీకు బ్లౌజ్. అందరికీ ఐడియా ఉంటుంది, మన దగ్గర కొత్త వ్యూవర్స్కి చెప్తున్నా. ఇలాంటి మీకు క్వాలిటీ అయితే ఏమీ టెన్షన్ పడిన అవసరం లేదు. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ మీద బ్లౌజ్ ఉన్నాయి చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు మేడం. చూడండి, ఇలాంటి మీకు 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ జస్ట్ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం. ఇది అయితే ఇంతగా ముందు అయితే 500 రూపీస్ 550 రూపీస్ అలా అమ్మిన, ఇప్పుడైతే జస్ట్ షాకింగ్ ప్రైస్. ఇప్పుడైతే shocking video, shocking price, only 430 rupees. 430 రూపాయలకి శారీ తీసుకోపోవాలి. 550 600 రూపీస్కి సేల్ చేయాలి కస్టమర్స్. చూడండి హెవీ క్వాలిటీ మీద మీకు అదే ప్రైస్, అదే సేమ్ ఐటమ్ మీకు ప్రైస్ తక్కువ అయింది. ప్రైస్ డ్రాప్ ప్రైస్ చేసి మీకు చెప్తున్నా, ఓన్లీ 430 రూపీస్, 430 రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్ ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూడండి madam, pure Pramila item, pure item ఉన్నాయి చూడు. ప్యూర్ లక్ష్మీపతి మీద మీకు టోటల్లీ మీకు zircon stone, totally sari fabric చూసిన అంటే అద్రిపోవాలి మీరు కస్టమర్స్ అయితే. శారీ ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్, ప్యూర్ లక్ష్మీపతి ఫ్యాబ్రిక్, చెప్పిన అవసరమే లేదు. ఇలాంటి మళ్ళీ పైన మీకు zircon stone, totally all over మీకు జర్కన్ స్టోన్ మీద మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. చూడండి చూడండి మేడం, బట్ట చేతిలో పట్టుకుంటే అయితే జారిపోతుంది, అలాంటి క్వాలిటీ పైన తీసుకువచ్చేసిన. మళ్ళీ టోటల్లీ ఆల్ ఓవర్ మీకు కట్ వర్క్ చూడండి, కట్ వర్క్ చూడండి, ఆల్ ఓవర్ మీకు శారీకి కట్ వర్క్. మీకు పైన ఓన్లీ ఉట్టి మీకు కంగుకి ఇస్తలేవు, మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా క్లియర్గా. మన దగ్గర ఎలాంటి sarees మీకు దొరుకుతుంది. ప్యూర్ వెయిట్లెస్ పైన మీకు ప్యూర్ ప్రమిళ ఐటమ్, కట్ వర్క్ చూసుకోవచ్చు. హెవీ కట్ వర్క్ ఉన్నాయి చూడు, హెవీ జర్కన్ స్టోన్ ఉన్నాయి, ప్యూర్ అది కూడా మీకు లక్ష్మీపతి క్లాత్ పైన ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు బ్లౌజ్ జాకెట్ చూడండి, జాకెట్ కి కూడా మీకు హ్యాండ్స్ కి మీకు కట్ వర్క్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ రకాలు, సూపర్ వెరైటీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఎలాంటి మీకు టోటల్లీ కట్ వర్క్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి టోటల్లీ జర్కన్ స్టోన్. ఇది అయితే మామూలు ఐటమ్ కాదు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు షోరూమ్ లో వెళ్ళినా అంటే మీకు ఈజీగా చెప్తున్నా 850 to 900 rupees rate ఉంటుంది. కానీ మన దగ్గర షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నాం మేడం. ఇలాంటి మీకు 6 పీస్ 6 వేరే వేరే డిజైన్స్ చూడండి. 6 పీస్ బ్యాగ్ వస్తుంది, కన్ఫర్మ్ 6 పీస్ బ్యాగ్ తీసుకోవాలి. 6 పీస్ 6 వేరే వేరే డిజైన్స్ మేడం. చూడండి చూడండి మేడం, లావెండర్ కలర్ సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు బ్యాగ్ వస్తుంది, క్యాటలాగ్ తో సహా మీకు వెరైటీ వస్తుంది. జస్ట్ షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 440, 440 రూపాయలకి తీసుకోపోవాలి. ఇలాంటి ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ దొరకదు. మీకు చూసిన అంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్స్ నడుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, కొత్త రకాల కొత్త ఐటమ్ ఉన్నాయి చూడు. ఎలక్ట్రిక్ జరీ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మొత్తం మార్కెట్ చూసుకోండి, ఎలక్ట్రిక్ జరీ మీకు 450 to 500 rupees range లో ఉన్నాయి. కానీ మన దగ్గర షాకింగ్ ప్రైస్ లో తీసుకువచ్చేసిన ఫ్రెండ్స్. ఒక చీర ఇప్పి చూపిస్తా. ఇది అయితే మీకు ఒరిజినల్ ఎలక్ట్రిక్ జరీ శారీ ఉన్నాయి చూడు. డిజిటల్ ప్రింట్ మీద మీకు ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. టోటల్లీ శారీ మీకు ఎలక్ట్రిక్ జరీ. ఇది అయితే మీకు కొత్త రకాలు ఉన్నాయి, కొత్త ఫ్యాబ్రిక్. ఇలాంటి టోటల్లీ జరీ వస్తుంది శారీకి. మీకు కొత్త రకాల ఐటమ్ ఉన్నాయి చూడు. దీని మీద మీకు 2 డిజైన్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో ఒక డిజైన్ మెన్షన్ చేస్తున్నా. కొంగు చూసుకోండి, ఎంత హైలైట్ కొంగు ఇచ్చినా చూడు. ఇలాంటి మీకు కొంగు పార్ట్, ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూసినంటే అద్రిపోవాలి కస్టమర్స్. అలాంటి శారీ కొత్త రకాలు జస్ట్ బేల్ ఓపెన్ చేసినా నేను. ఇలాంటి మీకు చూడండి కలర్ కాంబినేషన్ చూడండి, అన్ని వేరే వేరే కలర్స్. 8 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. జస్ట్ మీకు షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 330 రూపీస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 330. మన దగ్గర మీకు 500 600 the item మీకు ఓన్లీ 300-400లో మీకు వచ్చేస్తున్నాయి. మీకు కావాలంటే మీరు ఫాస్ట్గా బుక్ చేయండి. చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లా ఉన్నాయి, సూపర్ కలర్ కాంబినేషన్. జస్ట్ ఇవాళ షాకింగ్ ప్రైస్, షాకింగ్ వీడియో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఇంకా లాస్ట్ దాకా చూడండి. 4-5 ఐటమ్స్ ఉన్నాయి, చూపించి వీడియో క్లోజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ లో హీట్ ఉన్న ఐటమ్ మీకు కట్ వర్క్ ప్యాటర్న్ విత్ మీకు హెవీ బ్లౌజ్. ఇది అయితే స్పెషల్ మీకు 3 కలర్స్ ఉన్నాయి దాంట్లో. ఒక చీర ఇప్పి చూపిస్తా. మార్కెట్ లో ఈ ప్రైస్ అయితే ఛాలెంజ్ చేస్తున్నా, మార్కెట్ కి ఈ ప్రైస్ కి అయితే ఎక్కడ కూడా దొరకదు ఫ్రెండ్స్. మీకు చూడండి ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ శారీకి వర్క్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి టోటల్లీ శారీ డిజైన్ చూడండి, totally cut work, totally shining చూసుకోండి. Pure rangoli cloth, pure rangoli cloth పైన ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కట్ వర్క్ చూసుకోండి, total all over cut work ఉన్నాయి చూడు madam. Totally cut work item, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు. మీకు బ్లౌజ్ చూసినా అంటే చూడండి ఫ్రెండ్స్, హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. దీనికి అయితే హెవీ బ్లౌజ్, మామూలు బ్లౌజ్ లేదు, హెవీ బ్లౌజ్. బయట బ్లౌజ్ తీసుకున్నా అంటే ఈజీగా మీకు 300-400 రూపీస్ బ్లౌజ్కే అవుతుంది. ఇలాంటి హెవీ బ్లౌజ్, హ్యాండ్స్కి మీకు హెవీ బ్లౌజ్ ఉన్నాయి చూడు. దీనిలో స్పెషల్ 3 కలర్స్ ఉన్నాయి మీకు. 3 కలర్స్ మీకు చూడండి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు స్పెషల్ 3 కలర్స్ ఉన్నాయి చూడు.
ఇలాంటి మీకు 3 కలర్స్. మీకు ఒక్కొక్క పీస్లో మీకు ఎన్నెన్ని క్వాంటిటీ కావాలో మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తా. Just shocking price madam, only 650 రూపాయలు, 650 రూపీస్కి ఇచ్చేస్తున్నా మేడం. ఓన్లీ 650, 650 రూపాయలకి కట్ వర్క్ sarees మార్కెట్లో ఎక్కడా కూడా లేదు. 750 రూపీస్ రేట్ ఉంది, కానీ మన దగ్గర 100 రూపీస్ చీరాకి లెస్ ఉన్నాయి. ఓన్లీ జస్ట్ 650 రూపాయలు, 650 రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్ ఓన్లీ. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, ఇలాంటి పట్టు ఐటమ్, పెట్టుబడికి స్పెషల్లీ పట్టు ఐటమ్స్. ఇలాంటి మీకు 4 4 పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ 4 4 పీసీ సెట్ తీసుకోవాలి. Just shocking price madam, 399 rupees, only 399 రూపీస్కి ఇచ్చేస్తున్నా మేడం పట్టు sarees. ఇది అయితే పెట్టుబడి స్పెషల్, మీకు ఇప్పుడు మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. 399 రూపీస్కి పట్టు sarees. నెక్స్ట్ ఐటమ్ చూడండి madam, full fancy item, butterfly పైన మీకు ఎలిఫెంట్ కలంకారీ డిజైన్ పైన మీకు sarees తీసుకువచ్చేసిన చూడు. చాలా సూపర్ హిట్ sarees ఉన్నాయి చూడు మేడం. ఇది అయితే మీకు చూడండి, ప్యూర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు మేడం, టోటల్లీ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇలాంటి మీకు షార్ట్ మీకు కొంగు ఇచ్చిన చూడు లైన్స్ the, కింద హెవీ వీవింగ్ బార్డర్ ఉన్నాయి చూడు. టోటల్ మీకు ఆల్ ఓవర్ బాడీ పార్ట్ మొత్తం మీకు బటర్ఫ్లై డిజైన్, ట్రెండింగ్ డిజైన్ ఉంటుంది చూడు. చాలా సూపర్ హిట్. దీనిది శారీ ప్రాణం అంటే జాకెట్. జాకెట్ కూడా చూసుకోండి, ప్యూర్ హెవీ మీకు బనారస్ ది చీరాకి వస్తుంది. అలాంటి జాకెట్ ఉన్నాయి చూడు. ఇది అయితే మీకు Banaras with sequence. Only jacket తీసుకున్నా అంటే 400 రూపీస్ జాకెట్ ఉంటుంది. ఇది అయితే మీకు ఈజీగా మీకు హెవీ శారీ విత్ మీకు హెవీ జాకెట్ తో సహా ఇచ్చేస్తున్నా. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ చూడండి. Half white colour, blue colour, ఇలాంటి మీకు పింక్ కలర్, గ్రీన్ కలర్, అన్ని మీకు సెలెక్టెడ్ కలర్స్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూడండి కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత సూపర్ ఉన్నాయి. జస్ట్ 499 రూపీస్కి ఇస్తున్నా మేడం, ఓన్లీ 499 రూపీస్కి తీసుకోపోవాలి నా దగ్గర నుంచి. షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, షాకింగ్ రేట్ ఉన్నాయి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేయండి. లాస్ట్ ఐటమ్ చూపించి వీడియో క్లోజ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ షోరూమ్ టేస్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు హెవీ సీక్వెన్స్ the blouse చూడండి. శారీ మీకు చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. రకాలు మాత్రం మీకు చూడండి. ఇలాంటి మీకు జస్ట్ మీకు ఓపెన్ చేస్తలేవు, ఇలాంటి మీకు చూపిస్తున్నా జస్ట్ పైన నుంచి. ఇలాంటి శారీ డిజైన్, ఇలాంటి మీకు జాకెట్ చూడండి ఫ్రెండ్స్, సీక్వెన్స్ మీద మీకు జాకెట్ ఉన్నాయి చూడు. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడు friends, with heavy box, heavy catalogue variety ఉంటుంది చూడు. ఇలాంటి మీకు 8 పీస్ బ్యాగ్ వస్తుంది. ఇలాంటి హెవీ శారీ ఉన్నాయి చూడు. మీరు వీడియో కాల్ చేయండి, నేను మీకు నిదానంగా చూపిస్తా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి కలర్ మ్యాచింగ్. మీరు హాయ్ పెట్టు, మీకు ఫోటో కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టినా అంటే ఫొటోస్ కూడా షేర్ చేస్తా. ఇలాంటి కలర్స్ చూసుకోండి, ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడు. 8 పీస్ 8 పీస్ బ్యాగ్ వస్తుంది. ఇలాంటి షోరూమ్ ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి షాప్ లో. జస్ట్ వీడియోలో ఒక ఐటమ్ మెన్షన్ చేస్తున్నా, మీరు కంపల్సరీ షాప్ కి విజిట్ చేస్తే ఇంకా చాలా ఐటమ్స్ మీకు చూడడానికి దొరుకుతుంది. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్, ఇలాంటి మీకు క్యాటలాగ్ చూసినంటే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్.
ఇలాంటి మీకు 8 పీస్ బ్యాగ్ వస్తుంది. కన్ఫర్మ్ 8 పీస్ బ్యాగ్ తీసుకోవాలి. Just shocking price only 530 rupees. 530 రూపాయలకి ఇచ్చేస్తున్నా షాకింగ్ ప్రైస్. మార్కెట్లో 850 రూపీస్లో సేల్ అవుతుంది ఇలాంటి ఐటమ్స్. జస్ట్ షాకింగ్ ప్రైస్ మీకు 530 రూపీస్, 530 రూపాయలకి ఇస్తున్నా. సో ఫ్రెండ్స్, వీడియో చాలా లెంత్ అవుతుంది. సో ఇక్కడైతే వీడియో క్లోజ్ చేస్తున్నా నేను. నా వెరైటీ ఎలా ఉన్నాయి, నేను ఎలా చూపించిన వెరైటీ మీకు మా వెరైటీ నచ్చిన అంటే కంపల్సరీ కమెంట్ బాక్స్ ఉంటుంది. ఆ కమెంట్స్ బాక్స్లో ఒక మంచి కమెంట్ పెట్టండి మా షాప్ గురించి. మీకు ఇంకా మీకు ఎలాంటి వెరైటీస్ కావాలి కమెంట్స్ ద్వారా కూడా మీరు చెప్పొచ్చు, లేకుంటే కాల్ చేసి చెప్పొచ్చు. మాది గ్రూప్ ఉన్నాయి, గ్రూప్లో కూడా మీకు యాడ్ చేయమంటే చేస్తా. మీకు డైలీ డైలీ మీకు కొత్త అప్డేట్స్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీ ఈ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So okay friends, thank you for watching. Thank you friends.